నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి సంధ్యారాణి, జిల్లాలో పర్యటించిన గృహ నిర్మాణాల జీఎం, మలేరియా నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించిన జిల్లా కలెక్టర్ తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖ విందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం కొత్త ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. సాలూరు మండలం తోనం గ్రామంలో సుమారు 1,80,00,000 రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. తోనం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ద్వారా గ్రామస్తులకు ప్రాథమిక వైద్య సదుపాయాలు, బాలింతల సంరక్షణ, టీకాలు, సాధారణ వైద్య పరీక్షలు వంటి సేవలు అందుబాటులో ఉండబోతున్నాయని మంత్రి వివరించారు. పేదల కొరకు నిర్మించే గృహాలని జూన్ 10వ తేదీ నాటికి సిద్ధం చేయాలని గృహ నిర్మాణ సంస్థ జీఎం మరియు 3 జిల్లాల హౌసింగ్ ప్రత్యేక అధికారి వెంకటరమణ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో హౌసింగ్ ఇంజనీరింగ్ అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. జూన్ 10వ తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహాలను సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి దీనిపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారని, కావున దీనిపై ఇంజనీరింగ్ అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని తెలిపారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాలను అభివృద్ధి చేసుకోవచ్చని, అందుకోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా ప్రత్యేక అధికారి డాక్టర్ నారాయణ భరత్ గుప్తా తెలిపారు. గ్రామాల అభివృద్ధిలో భాగంగా వేతనదారులు తమ గ్రామంలోనే పనులు చేసుకొని వేతనాన్ని పొందవచ్చని, పనుల కొరకు ఇతర గ్రామాలకు వెళ్లాల్సిన అవసరం ఉండబోదని ఉద్బోధించారు. పార్వతీపురం మండలంలోని లక్ష్మీనారాయణపురం గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్తో కలిసి ఆయన పరిశీలించారు. గ్రామాలకు కావలసిన రహదారులు, కాలువలు, చెరువుల పూడికతీత, నీటి కుంటల నిర్మాణం వంటివి చేపట్టుకోవచ్చని తెలిపారు. ఈ విధమైన పనులను చేపట్టడం ద్వారా గ్రామాలు అభివృద్ధి చెందడమే కాకుండా జీవనోపాధి మెరుగుపడేందుకు సహాయపడుతుందని పేర్కొన్నారు. మలేరియాను నియంత్రించడానికి ఖచ్చితమైన ప్రణాళికను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అధికారులు ఆదేశించారు. జిల్లాలో మలేరియాను నియంత్రించాలని జిల్లా యంత్రాంగం ఆలోచిస్తుందని, ఇందులో భాగంగా మే 1వ తేదీ నుండి ఐఆర్ఎస్ పిచికారీ కార్యక్రమం ప్రారంభించామని, ఈ కార్యక్రమం జూన్ 15వ తేదీ వరకు కొనసాగుతుందన్నారు. జిల్లాలో 248 గ్రామాలను మలేరియా తీవ్రత గల గ్రామాలుగా మలేరియా అధికారులు గుర్తించారని, ఈ గ్రామాల్లో దాదాపు 50,000 జనాభా ఉన్నట్లు అంచనా వేసినట్లు తెలిపారు. మలేరియాను నియంత్రించడానికి ఐఆర్ఎస్ పిచికారితో పాటు ఏ వ్యక్తిలోనైనా పరాన్నజీవి ఉంటే వాటిని కూడా నిర్మూలించడం ద్వారా వ్యాప్తి తగ్గించుటకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు.
గర్భస్థ శిశు లింగ నిర్ధారణ పరీక్షలు జరిపిన పిదప వివరాలు వెల్లడించడం చట్టరీత్యా నేరమని జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు తెలిపారు. అటువంటి స్కానింగ్ సెంటర్లపై, సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా సెంటర్ లైసెన్సులను రద్దు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. గర్భస్థ శిశు స్థితిగతులు, సమస్యలు తెలుసుకునేందుకే స్కానింగ్లు చేయాలి తప్ప వీటిని ఆసరాగా తీసుకుని గర్భస్థ శిశు వివరాలు వెల్లడించడం నేరమన్నారు. జిల్లాలో 44 స్కానింగ్ సెంటర్లు ఉన్నాయని, ప్రతి స్కానింగ్ సెంటర్లో సీసీ కెమెరా ఏర్పాటు చేయడంతో పాటు ఆయా కేంద్రాలపై ప్రోగ్రాం అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సీతంపేట మండలం పనుకువలస గ్రామంలో ఎంఎస్ఎంఈ పార్కుకు పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ శంకుస్థాపన చేశారు. మొదటి దశలో 27.26 ఎకరాలను అభివృద్ధి చేయడం జరుగుతుందని, ఈ ప్రాజెక్టుకు సుమారు 11 కోట్ల 39 లక్షల రూపాయలు కేటాయించినట్లు చెప్పారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో 175 సూక్ష్మ, మధ్యతరహా పార్కుల స్థాపనకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, దీనిలో భాగంగా పనుకువలస గ్రామంలో ఎంఎస్ఎంఈ పార్కుకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.